హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. అదేంటంటే రాగి రొట్టె అనమాట. అసలు ఈ రాగి రొట్టె అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అసలు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా మెత్తగా ఎలా ఉందో. మెత్తగానే కాదండి, అసలు స్పైసీగా కానివ్వండి, టేస్ట్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇందులో ఒక చట్నీ కూడా అవసరం లేదనమాట, అంత టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ రెసిపీని రెడీ చేసుకుందాము. ఈ రాగి రొట్టెకి మనమైతే నేను ఒక 2 కప్పుల వరకు రాగి పిండి తీసుకున్నాను. అలాగే పెసరపప్పు అయితే నేను ఒక అరగంట ముందే పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. మీరు పచ్చెనపప్పు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. నేనైతే పెసరపప్పు వేస్తున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర, కొంచెం సన్నగా కట్ చేసుకున్న అల్లం, రుచికి సరిపడా సాల్ట్ అనమాట. మీరు ఎంత ఉప్పు తింటారో అంత సాల్ట్ వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, మీరు స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువే వేసుకోండి. అలాగే సన్నగా అంటే సన్నగా అని మరీ సన్నగా కాదు, కొంచెం లావుగానే అనమాట. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అనమాట ఇలా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అలాగే మెంతికూర వేస్తున్నాను నేను ఇందులో. ఇది మెంతికూర, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అనమాట. మొత్తం కలిపి నేను నీట్గా కడిగి పెట్టేసి సన్నగా కట్ చేసి పెట్టాను అనమాట. దీన్ని మొత్తం మిక్స్ చేసుకుందాము. మీ ఇష్టం అనమాట, మీరు ఏ ఆకుకూరలైనా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసేసుకొని మునగాకైనా సరే, తోటకూర అయినా సరే, అలాగే మెంతికూర, మీకు ఏది నచ్చితే అది చక్కగా కట్ చేసేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకుందాము. చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి. మన రాగి పిండి అయితే మొత్తం నేను ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం వేసేసి కలిపేసాను అనమాట. అలా కలిపేసి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఇలా పూసుకుందాము. ఆయిల్ ఇలా పూసేసుకొని పిండి ముద్దలు, ఈ పిండిని ఇలా చక్కగా ముద్దల్లా చేసేసుకొని ఇలా చక్కగా కొంచెం అంత పలుసగా కాకుండా అలాగే అంత మందంగా కాకుండా ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా అన్నమాట. చక్కగా మనం మూత పెట్టేసుకొని కొంచెం సిమ్ములోనే బాగా లోపల మనకి పిండి పిండిగా లేకుండా బాగా ఉడికేలాగా మనం చక్కగా అటు ఇటు కాల్చుకుందాము. చూడండి, మన రాగి రొట్టె అయితే చక్కగా అన్నమాట సిమ్ములో పెట్టేసుకొని చక్కగా ఇలా మాడిపోకుండా ఇలా నీట్గా కాల్చుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకుందాము. మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ రాగి పిండిని మొత్తం ఇలా మనకి ఎన్ని రొట్టెలు అవుతాయో అన్ని రొట్టెలు ఇలా చక్కగా మనం అటు ఇటు కాల్చుకుంటే చక్కగా రెడీ అయిపోతాయి అన్నమాట. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి. అలాగే కామెంట్ చేయండి. అస్సలు కామెంట్ లేదు, ఒక లైక్ అయితే లేదు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.